హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఇవాళ అయితే ఎండుమిరపకాయలు తొడమదీసే పనిలో ఉన్నాను. ఒకవైపు ఎండ, మరొక వైపు మిరపకాయల ఘాటు విపరీతంగా ఉన్నాయి. ఎండాకాలంలోనే మిరపకాయలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీటిని ఈ కాలంలోనే బాగా ఎండబెట్టి సంవత్సరానికి సరిపడా కారం పట్టించి నిల్వ పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకొక రీజన్ ఏంటంటే ఈ కాలంలోనే ఎక్కువగా మిరపకాయలు రావడం, ఈ ఎండలకు అవి బాగా ఆరిపోయి కారం పొడి పొడిగా మెత్తగా వస్తుందనేసి ఈ సీజన్లోనే మిరపకాయలు పట్టియడం జరుగుతుంది. ఎంత బాగా ఎండితే కారం అంత మంచిగా వస్తుందనేసి ఈ సీజన్లోనే ఎక్కువ మిరపకాయలు తీసుకొని కారం పట్టించి నిల్వ చేసుకోవడం ఉంటుంది. మేమైతే సంవత్సరానికి సరిపడా కారం అయితే ఇప్పుడే పట్టించి ఒక డబ్బాలో స్టోర్ చేసి గాలి తగలకుండా నిల్వ చేస్తాను. అవసరానికి సరిపడా కారం కొద్ది కొద్దిగా తీసి కూరల్లో వాడతాను. ఈ కారం పొడిలో ఉప్పు కల్పించేసాము. ఉప్పు కలిపామంటే ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా స్టోరేజీ ఉంటుందనేసి ఉప్పు కలిపిచ్చేస్తాము గిర్నీ దగ్గరే. కారంతో సాల్ట్ని బాగా మిక్స్ చేసినట్టు లేదు, తెల్ల తెల్లగా సాల్టే కనిపిస్తూ ఉంది. ఇందులో కొద్దిగా జీలకర్ర, ధనియాలు కూడా వేసి పట్టిస్తారు. కానీ నేను అలా వేయను. అలా వేసామంటే అన్ని కూరలు ఒకే ఫ్లేవర్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. అలా వేయాలి అనిపించినప్పుడు కొన్ని మిరపకాయలు వేరేగా పట్టిస్తాను. జీలకర్ర, ధనియాలు ఇట్లా వేసి వేరేగా మిరపకాయలు పట్టించుకున్నట్లయితే కొన్ని కూరల్లో వాడుకోవడానికి బాగుంటుంది. ఈ కొత్త కారం ఘాటు ఎలా ఉందో తెలుసుకోవాలంటే ఒక కూర చేయాలి. అందుకే ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఈ కొత్త కారంతో కూర ఎలా ఉంటుందో అనేసి ట్రయల్ చేస్తున్నాను. అందుకోసమని ముందుగా వంకాయలను వాటర్లో కడిగేసి ఒక వంకాయలో నాలుగు భాగాలుగా కట్ చేయాలి. పూర్తిగా విడిపోకుండా గుత్తిలాగా ఉండేలాగా చూసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేయాలి. అలా కట్ చేసినటువంటి వంకాయలో మసాలా గ్రేవీ పెట్టడానికి గ్రేవీ తయారు చేయాలి. అందుకోసమని కాసిన్ని పల్లీలు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, రెండు మిరపకాయలు, వాటితో పాటు కొద్దిగా ఎండు కొబ్బరి వేసి వీటన్నిటిని బాగా వేయించి చివర్లో యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వాటితో పాటు చిన్నగా కట్ చేసినటువంటి ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలి. అలా గ్రైండ్ చేసిన మసాలా గ్రేవీని ముందుగా కట్ చేసి పెట్టినటువంటి వంకాయలలో ఇలా ఫిలప్ చేయాలి. అలా మసాలా పెట్టిన తర్వాత వేరొక ప్యాన్లో ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ వంకాయలు అన్నీ బాగా నూనెలో వేయించాలి కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా వంకాయలను ఆయిల్లో వేయించాలి. వేయించేటప్పుడు కొంచెం స్టవ్ సిమ్లోనే పెట్టుకుంటే మంచిది. ఇలా వేయించిన వంకాయలను తీసి పక్కన పెట్టాలి. తర్వాత వంకాయలు వేయించినటువంటి ఆయిల్లోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి ఆ తర్వాత గ్రైండ్ చేసినటువంటి మసాలా గ్రేవీని అయితే ఆయిల్లో వేయాలి. మసాలా గ్రేవీ ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా కలిపిన తర్వాత కొంచెం కారం, ఉప్పు వేసి మూత పెట్టేయాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేరుకున్నట్టయితే గ్రేవీ పచ్చివాసన రాకుండా ఉంటుంది. అప్పుడు సరిపడా కొన్ని వాటర్ అయితే వేసుకోవచ్చు. వాటర్ వేసాక కాసేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిపోయినటువంటి మసాలా గ్రేవీలో ముందుగా ఉడికించినటువంటి వంకాయలను ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలి. గ్రేవీ మసాలా అంతా వంకాయలకు పట్టేంత వరకు కాసేపు మూత పెట్టేయాలి. అలా పడితేనే వంకాయ మంచి టేస్ట్ వస్తుంది, లేదంటే చప్పగా ఉంటుంది. వంకాయలు మగ్గిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా వేయాలి. స్టవ్ సిమ్లోనే పెట్టి కాసేపు మూత పెట్టేయాలి. చివర్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. కొత్త కారంతో తయారు చేసినటువంటి వంకాయ చాలా టేస్టీగా ఉంది. గుత్తి వంకాయ కర్రీ అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.